హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మనం ఒక మంచి బిజినెస్ గురించి తెలుసుకుందాము. ఈ బిజినెస్లో ప్రాఫిట్స్ అనేది చాలా ఎక్కువ, మార్కెట్లో డిమాండ్ కూడా చాలా ఎక్కువ. ప్రతిరోజు ఈ ప్రోడక్ట్స్ మనం యూజ్ చేస్తూనే ఉంటాము. సోప్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అనమాట. అయితే సోప్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవడానికి మనకు ఫస్ట్గా మనకు డిజిటల్ వాటర్ కావాలి, కోకోనట్ ఆయిల్ కావాలి, మనకు గ్లిజరిన్ కావాలి. మనకు చాలా ఈ విధంగా మనకు కెమికల్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. మన అందులో సోడియం కూడా కావాలి అనమాట. అదేవిధంగా మనకు కెమికల్స్లో మనకు స్టా మనకు స్టార్చ్ కూడా కావాల్సి వస్తుంది. స్టార్చ్ యాసిడ్ పౌడర్ అని ఉంటుంది. అయితే వీటన్నిటిని మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. కాకపోతే ఈ మెజర్మెంట్స్ అనేది మనకు మిషన్ పర్చేజ్ చేస్తాం కదా, వాళ్ళు ఈజీగా మనకు ఫార్ములాతో పాటు మనకు ఈ మిషన్ కోసం కావాల్సినవి అన్నీ మనకు ఈ డీటెయిల్స్ క్లియర్గా ఇస్తారు. అయితే మనం అలా మిక్స్ చేసుకున్న దాన్ని మనకి ఏమైపోతుందంటే మిక్స్ చేసుకున్నాక అది గట్టిగా అయిపోతుంది. తర్వాత దాన్ని ఏం చేస్తారంటే మిషన్లో స్మూత్ స్మూతింగ్ చేస్తారనమాట. స్మూతింగ్ అయిపోయిన తర్వాత ఇలా బార్ అనేది మనకు బయటికి వచ్చేస్తుంది. ఈ బార్ అనేది మనము కట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ విధంగా మనకు లాంగ్ బార్స్ వస్తాయి అనమాట. ఈ బార్స్ అనేది మనకు లాంగ్ సైజులో తీసుకోవచ్చు, లేదంటే రౌండ్గా తీసుకోవచ్చు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే మనకు బార్ అనేది మనకు ముందు డై ఉంటుంది కదా, డై బట్టి మనకు షేప్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి ఈ బార్ అనేది రెడీ చేసుకుంటుంది అనమాట. ఇక మనకు మిషన్ ప్రైస్ వచ్చేసేసి seven lakh fifty five thousand నుంచి ఉంటుంది. మనకు మిషన్ వోల్టేజ్ వచ్చేసి త్రీ ఎయిటీ వాట్స్ ఉంటుంది. మిషన్ వచ్చేసి మనకు కెపాసిటీ గంటకు ఫైవ్ హండ్రెడ్ కేజెస్ అనేది ప్రొడక్షన్ అవుట్పుట్ ఉంటుంది అనమాట. ఇక మనకు స్పేస్ అనేది కావాలంటే కమర్షియల్ స్పేస్ అయితే మనకు ఫిఫ్టీన్ మీటర్స్ వరకు మిషన్ పెద్దగా ఉంటుంది కాబట్టి మనకు ఈజీగా మనకు two hundred by five hundred square yards అయితే కావాలి రా మెటీరియల్ పెట్టుకోవడానికి, ప్రాసెసింగ్ కోసం అని చెప్పేసి. మనం ఈ విధంగా ఈ మిషన్లో స్మూత్గా చేసుకున్న దాన్ని దీని ఏం చేస్తుందంటే ఈ విధంగా మిక్సింగ్ చేసేస్తుంది అనమాట. మిక్సింగ్ చేసిన తర్వాత బార్ ఫ్రంట్ సైడ్ పోతుంది. ఫ్రంట్ సైడ్ నుంచి పోయినాక మనం అడ్జస్ట్ చేసుకున్న సైజుని బట్టి ఈ విధంగా మనకు కట్ చేస్తుంది అనమాట. మధ్యలో రొటేట్ అవుతుంది కదా, అక్కడ ఏంటంటే ఈ బార్ మీద మనకు ఈ పేరు కావాలా, ఆ బ్రాండ్ నేమ్ అనేది ఆటోమేటిక్గా ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకున్న తర్వాత సపరేట్ పంచింగ్ మిషన్లో పెట్టుకొని కూడా మనం ఏంటంటే దాని పేరు మనం ఏ కంపెనీ సప్లై చేస్తున్నామో, లేదంటే మనకంటూ ఒక బ్రాండ్ ఉంటుంది కదా, ఆ బ్రాండ్ నేమ్ అనేది ఇది దాని మీద పెట్టేసేసుకొని ప్యాకింగ్ చేసుకొని మనం మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనము ఒక టూ సోప్స్కి కావాల్సిన మెజర్మెంట్స్ అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. చాలా మనం తక్కువ క్వాంటిటీ తోటి టూ సోప్స్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మనకు చూడండి, ఫస్ట్ ఏంటంటే ఒక బౌల్లో తీసుకొని మనం అందులో డిజిటల్ వాటర్ అనేది ఫార్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ఆ ఫార్టీ గ్రామ్స్లో మనం నెక్స్ట్ ఏం మిక్స్ చేయాలంటే మనకేంటంటే క్లియర్గా మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలన్నమాట. కస్టర్డ్ సోడా అనేది టెన్ గ్రామ్స్ తీసుకొని దాంట్లో మంచిగా మిక్స్ అయిపోయేటట్టు ఉండాలన్నమాట. ఎందుకంటే సపరేట్ సపరేట్గా ఉండకుండా మనకు సోప్ అనేది మంచి క్వాలిటీలో రావాలంటే బాగా చాలా బాగా అది అందులో మిక్స్ చేసేసుకోవాలి. దాన్ని మిక్స్ చేసుకున్న మనకు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుండొచ్చు మీకు మీకు అది మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. దాంట్లో మిక్స్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ అనేది కోకోనట్ ఆయిల్ అనేది మనకి ఎంత అంటే సెవెంటీ గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. ఈ కోకోనట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకేం చేయాలంటే ఈ మిక్చర్ అనేది ఉంటుంది కదా, మనం వేసుకోవాలన్నమాట. స్టా మనం స్టార్ స్టాటిక్ యాసిడ్ అనేది థర్టీ గ్రామ్స్ తీసుకొని అందులో మనం చాలా బాగా అదేంటంటే గడ్డలు గడ్డలుగా ఏం కట్టకుండా పొడి అనేది మనం నీట్గా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అంతే, ఎలా అంటే మనకు ఎలాంటి మిక్స్ లే లేయర్స్ కానీ డాట్స్ కానీ ఇలాంటివి ఏం లేకుండా మనం ఇందులో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇంకోటి ఏం చేయాలంటే లేస్ సోడియం అనేది మనం ఇందులో తర్వాత అది వాటర్ లిక్విడ్ బేస్లో ఉంటుంది కదా, అది ఇందులో పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది మనం పోసినప్పుడు ఏమైపోతుందంటే అది బురుగు బురుగులాగా ఈ విధంగా మొత్తం బురుగు బురుగులాగా వచ్చేస్తుంది అనమాట. అదేంటంటే మనకు అది డ్యామేజ్ కాకుండా మాడిపోకుండా ఒక టెన్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు సోప్ అనేది అంత బాగా రెడీ అవుతుంది. దానికోసం అని చెప్పేసి మనకు ఒక టెన్ మినిట్స్ దాకా అయితే టైం పడుతుంది. మనం ఇక గ్లిజరిన్ అనేది ఇందులో ఒక సెవెంటీ సెవెంటీన్ గ్రామ్స్ వేసుకొని మనం దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది మనం మనకు మిక్సింగ్ ఎందుకంటే మిషనరీ పెద్ద పెద్ద మిషనరీ అయితేనేమో మాన్యువల్గా చేసుకోవం కాబట్టి మిషనరీతో చేస్తాం, క్వాంటిటీ ఎక్కువ అయితే. తక్కువ అయితేనేమో మనం ఏంటంటే మనం హ్యాండ్స్తో మిక్సింగ్ చేస్తాం కాబట్టి హ్యాండ్స్తో మిక్సింగ్ చేసుకోవాలి. అది బాగా ఎలా అంటే మనకు ఒక పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. దాని తర్వాత మనము ఆల్కహాల్ అనేది మనం ఒక సెవెంటీ గ్రామ్స్ అనేది వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే దీంట్లో మనకి ఏంటంటే మనం తాగే ఆల్కహాల్ కాదనమాట, ఈ సోప్స్ కోసం అని చెప్పేసి మనకు సపరేట్గా మ్యానుఫ్యాక్చరింగ్ రా మెటీరియల్ దొరుకుతుంది అనమాట. దీనికోసం అని చెప్పేసి ఒక మనకు ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది. మిక్స్ అనేది చాలా బాగా చేసుకోవాలి. మనకి ఏంటంటే పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది కదా, అది మొత్తం మనకి ఏమై ఎలా అయిపోతుందంటే సపరేట్ అయిపోతుంది అనమాట. ప్రొపరిన్ గ్లైకాన్ అనేది మనం ఒక నైంటీ గ్రామ్స్ వేసుకోవాలన్నమాట. ఈ నైంటీ గ్రామ్స్ వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి మనం క్లియర్, ఎందుకంటే కెమికల్స్ అన్నీ మనకు అందులో బాగా మిక్స్ అవుతేనే మనకి సోప్ అనేది రెడీ అయిపోతుంది, లేకపోతే మనకు సోప్ అనేది రెడీ కాదు. అయితే మనం వీటన్నిటిని మనం తీసుకొని పక్కన పెట్టేసేసుకొని మనం మంచి బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఈ బ్లెండ్ చేసుకున్న తర్వాత మనకి ఎలా అయిపోతుందంటే మనకు ఒక పేస్ట్ లాగా, ఇప్పుడు ఎలా అంటే మనం వీడియోలో చూసుకున్నాం కదా, ఆ విధంగా వైట్ కలర్ పేస్ట్ లాగా వస్తుంది. మనకు తర్వాత దాంట్లో కలర్ కావాలంటే కలర్, ఏది కావాలంటే అది అందులో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది దీన్ని మనం మిక్స్ చేస్తూ ఉన్న వరకు స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట. ఈ లిక్విడ్ని మనము బేస్ తీసుకొని బేస్లో కూడా పోసుకోవచ్చు. అంటే మనకు ఎలాంటి మోల్డ్స్ కావాలంటే అలాంటి మోల్డ్స్ పెట్టుకొని కూడా పోసుకుంటే మనకు సోప్స్ అనేది రెడీ అయిపోతాయి. మనకి ఈ విధంగా మనకి ఈ కెమికల్స్ అన్నీ యూజ్ చేసి మనం ఈ సోప్ అనేది రెడీ చేస్తాం అనమాట. అయితే మనం మ్యాన్ బిజినెస్ చేసేటప్పుడు క్వాంటిటీ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి మనకేంటంటే మనకు మిషన్ కొన్నప్పుడు వాళ్ళు మనకు మనం అడుగుతాం కదా, వాళ్ళకు అన్ని రకాల మనకు ఫార్ములాస్ ఇస్తారు. అదే విధంగా మనం అడిగితే వాళ్ళు ఏంటంటే ఒక మనిషిని మనకు పంపిస్తారు, వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తారు. కాకపోతే మనకి ఏంటంటే మనిషి వచ్చినందుకు అతనికి ఛార్జెస్, రానిపోవడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలి, అతనికి స్టే చూడాలి, అతనికి ఫుడ్ ఫెసిలిటీస్, ఇవన్నీ ఇలాంటివన్నీ మనం అతనికి అరేంజ్ చేయాల్సి ఉంటుంది.
అంతలోపు వాళ్ళు మనకు ఒక ఆపరేటర్ కావాలంటే ఆపరేటర్ని కూడా పంపిస్తారు. కాకపోతే శాలరీస్ ఎక్కువ ఉంటే అతనికి పే చేయాలి. అంతలోపు మనం దగ్గర ఒక ఉన్న ఒక మనిషిని తీసుకొని వాళ్ళతోని కూడా నేర్పించుకోవాలి. ఎందుకంటే ఆ మనిషి ఉంటాడా ఉండరా తెలియదు మనకు. ఎలా అంటే మనం మోస్ట్లీ మిషనరీస్ అన్ని అహ్మదాబాద్, గుజరాత్ నుంచి వస్తారు కదా, వాళ్ళు ఏంటంటే శాలరీ పెంచుతూ ఉంటా లేకపోతే లేదని చెప్పి ఇట్లా ఇబ్బందులు కలిగిస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం ఆల్రెడీ ట్రైన్ అయిపోయి ఉంటే మనకు బిజినెస్ అనేది చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మార్కెట్ అనేది చాలా పెద్దది, మన కోట్లలో టర్న్ ఓవర్ అవుతుంది అనమాట. అయితే మీరు ఒకసారి వెళ్ళి ఒకసారి మిషన్ ఎలా ఉంటుంది, వర్క్ ఎలా నడుస్తుంది, సోప్స్ ఎలా రెడీ అవుతాయి అని చెప్పి తెలుసుకున్న తర్వాత ఆలోచించి మీ బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you.